కాబట్టి దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందుకనే దేవుని బలము మీద ఆధారపడుతూ ఉన్నప్పుడు దేవుడు చూడండి, ఇలాంటి సమస్యలు వచ్చినప్పుడు, ఇలాంటి చిక్కులు వచ్చినప్పుడు, అయినను పొరపాటు జరిగినా కూడా సరే, దేవుడు మనలో ఒక హృదయాన్ని పెట్టున్నాడు. ఆ హృదయం ప్రకారం, ప్రభువా నేను చేసింది తప్పునైనా నన్ను క్షమించు ప్రభువా అని చెప్పినట్టు కనుకైతే ఆయన క్షమించి మర్చిపోయే దేవుడు. మీ మీద మరణము ఏలుబడి చేయదు, మీ మీద శాపము ఏలుబడి చేయదు, మీ మీద వ్యాధులు బలహీనతలు ఏలుబడి చేయదు. ఒక ఆమేన్ చెప్పండి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధమైన శోధన. చెప్పాలంటే టైం చాలు నాకు కూడా శోధన. ఈ మధ్యకాలంలో కింద పడిపోయేసి చెయ్యి ఇరిగిపోయింది అనుకున్నా. ఏంది ప్రభువా, నీతిమంతుల యొక్క ఎముకలు ఇరగవు అని చెప్తివే, నా చెయ్యి ఏదో ఇరిగిపోయినట్టు ఫీలింగ్ అయిపోయింది నాకు. ఎందుకంటే అంత నొప్పి, అంత బాధ వేసేసి. ఒకవేళ దైవ చిత్తంలో నుంచి ఏమన్నా తొలగిపోయినానా, ఎక్కడైనా తప్పు చేశానా, ఎక్కడైనా పాపం చేశానా, నీ కొరకు అన్ని వదిలిపెట్టుకుని వచ్చినానే, ఏదో ఈ బండి తోలుతా కొద్ది కొద్దిగా అప్పు తీర్చుకుంటూ ఉన్నాను నేను, ఏంది ప్రభువా ఇది అని చెప్పి అడిగి, దాని తర్వాత కొద్ది రోజులైన తర్వాత ఆ నొప్పి తగ్గల. హాస్పిటల్కి పోలే నేను, ఊరక టెంపరవరీకి అటు చూపించుకున్నాను. ఆమె పక్క నుండి ఆమె చూపించేసింది హాస్పిటల్. కానీ చెయ్యి ఇరిగినట్టుగా ఫీలింగ్ వస్తానే ఉంది నాకు. చెయ్యి ఇరిగిపోయింది, చెయ్యి ఇరిగిపోయింది. ఒక పక్కేమో వాక్యం నమ్ముకొని ఉన్నాను, నీతిమంతుల యొక్క ఎముకలు విరగవు. నాకు రెఫరెన్సులు గుర్తులేవు కదండి, ఆ వాక్యాలన్నీ నెమరేసుకున్నాను, లోపల గుద్దుకొని ఉన్నాను అట్లే. హల్లెలూయా. ఒకటి తెలుసుకోండి, ఎప్పుడైతే మీరు రక్షింపబడతారో, ఎప్పుడైతే దేవుడి మీద మీరు ఆధారపడతారో, పరిశుద్ధాత్మ దేవుడు మీ మీద ముద్ర వేస్తున్నాడు, ఈమె నా బిడ్డ. హల్లెలూయా, హల్లెలూయా. వీళ్ళు నా బిడ్డలు అని చెప్పి ఆయన ముద్ర వేస్తున్నాడు కనుక నువ్వు నేను దిగులు పడాల్సిన అవసరం లేదండి. దాని తర్వాత వెళ్ళి చెకప్ చేయించుకున్నాను. డాక్టర్ కాడికి వెళ్ళి నొప్పి తగ్గనంటుంది, నొప్పి ఎక్కువ అవుతానే ఉంది. చాలా మంది చెప్పారు లైట్గా ఇరుగుంటది, లైట్గా స్క్రాచ్ అయి ఉంటుంది అని చెప్పి. కాబట్టి పోయి ఎక్స్రే తెచ్చాను, డాక్టర్ కాడ చూపించాను. చూపిస్తే ఏం ప్రాబ్లం లేదని చెప్పారండి. హల్లెలూయా, హల్లెలూయా. చేతికి కట్టు కట్టుకో సరైపోయేస్తుందని చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి వాక్యం అనే కట్టుని మనం కట్టే కొంది, కట్టే కొంది, కట్టే కొంది, కట్టే కొంది, కట్టే కొంది ఏది దగ్గరికి రాదు. ఆ కట్టుని కంటిన్యూస్గా కట్టేదానికి సాగాను, ఆ నొప్పి తగ్గిపోయేసి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి అందుకని దేవుని వాక్యం మీద మనం ఆధారపడుతూ ఉన్నప్పుడు, ఆయనే నా బలం అని చెప్పి ఆయన నమ్ముకున్నప్పుడు ఏది దగ్గరికి రాదండి. ఒకవేళ మనం కోల్పోయినా కూడా తిరిగి ఆ సమాధానాన్ని దేవుడు ఇస్తాడండి. హల్లెలూయా, హల్లెలూయా. యోబుకి రెండంతల సమాధానం ఇచ్చాడు. యోబు కోల్పోయిన సంతోషాన్ని మరలా తిరిగి ఇచ్చాడండి. అలాంటి దేవుడు మన దేవుడు. హల్లెలూయా. ఏమి జరిగినా, ఏ విధంగా ఉన్నా కూడా సరే దేవుణ్ణి గట్టిగా పట్టుకోండి. హల్లెలూయా. గట్టిగా పట్టుకున్నప్పుడు ఆయన తప్పిస్తాడండి, ఆయన విడిపిస్తాడండి, ఆయన కాపాడుతూనే ఉంటాడు. హల్లెలూయా. దిగులు పడాల్సిన అవసరం లేదు, భయపడొద్దండి. మెయిన్గా భయం వద్దు. హల్లెలూయా, హల్లెలూయా. భయము వద్దు, భయపడగాకండి. ఏ విషయం జరిగినా భయపడగాకండి. కోతులు వచ్చినా భయపడగాకండి. కామని చెప్పండి అమ్మా. ఆ భయమే దేవుని కార్యాలను ఆపుతూ ఉంది. నేను భయపడేది లేదు. ఆ స్టార్టింగ్ కా నుంచి ఇప్పుడు దాకా కూడా సరే, ఆ కోతులు వచ్చినప్పుడు నేను భయపడేది, నా పాటికి పోతా ఉంటా, నా పాటికి వస్తా ఉంటా. హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకంటే భయము దురాత్మ. హల్లెలూయా. ధైర్యము దేవుని యొక్క ఆత్మ. కాబట్టి రెండవదిగా మీరు చూసుకున్నట్టు కనుకైతే, నిజంగా దేవుడి మీద ఆధారపడే జీవితం మీకు ఉన్నట్టు కనుకైతే, మీరు మీ జీవితంలో ఫలిస్తానే ఉంటారు, ఫలాన్ని ఇస్తానే ఉంటారు. మీరిచ్చే ఫలాలు ఏమాత్రం ఆగిపోవు. ఒక చెట్టు యొక్క చెట్టుకి జీవిత కాలం ఎంతండి? చెట్టుకి ఎంత తెలుసా? ఎంత చెప్పండి అమ్మ. చెట్టు ఏమో అట్నే ఉంటుంది, మనం ముందరడే వెళ్ళిపోతాం పైకి, తెలుసా? దగ్గర దగ్గర 5000 సంవత్సరాలు చెట్టుకి. హల్లెలూయా. ఈ చెట్టు జీవితాన్ని దేవుడు పోలుస్తూ ఉన్నాడు. ఆ ప్రకారమే ఆ చెట్టులో ఎలాగైతే ఫలాలు వస్తూనే ఉంటాయో ఆ ప్రకారము మీరు ఫలించే వారిగానే ఉంటారు. క్రీస్తు సంఘములో నాటబడిన వారు ఫలించే వారిగా ఉంటారు. చూడండి యొక్క వాక్యాన్ని మనం చూసుకుందాం. అదే యిర్మీయా అంటున్నాడు 8వ వచనములో చూడండమ్మా.
యిర్మీయా 17వ అధ్యాయం 8వ వచనం. జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె ఉండును. అమ్మా, అది కాలువల ఊరను, దాని వేరు ఆ ఆ ఆ దాని ఆకు పచ్చగా నుండును. ఆ ఆ హల్లెలూయా, హల్లెలూయా. ఒక చెట్టుకి ఆయన పోలుస్తూ ఉన్నాడు మనుషుల యొక్క జీవితాన్ని కూడా సరే. చెట్టుకి ఏ విధమైన ఆయుష్కాలాన్ని ఇచ్చున్నాడో మనుషులకి ఆ ప్రకారమే ఆయుష్కాలాన్ని ఇచ్చున్నాడు. ఒక ఆమేన్ చెప్పండి. నా ఆయుష్కాలం ఎంతవరకే దేవుడు తీసుకునిండు, దేవుడు ఆయుష్కాలం ఎంతవరకే ఇచ్చున్నాడు? బైబిల్ అటు చెప్పలేదు, బైబిల్ అటు చెప్పలేదు. హల్లెలూయా, హల్లెలూయా. పూర్ణ ఆయుష్ని కలుగజేస్తున్నాడు దేవుడు. ఈ పూర్ణ ఆయుష్ పొందుకోకుండా ఉండాలని చెప్పి సాతానుడు మరణాన్ని లోపలికి తీసుకొని వస్తూ ఉన్నాడు. ఎందుకంటే నీకు నాకు మరణాన్ని తీసుకొని వస్తే దైవ చిత్తం అంతటితో ఆగిపోయేస్తుంది, దైవ చిత్తం జరగదు. హల్లెలూయా. ఎందుకంటే సంఘాన్ని పెట్టుకునే దేవుడు ఈ యొక్క అంత్యకాలంలో ఆయన చేయాలని. సంఘం ఎవరు? మీరు, నేనే. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. అందుకనే చూడండి, ఎప్పుడైతే దేవుని మీరు ఆనుకుంటూ ఉంటారో మీరు అభివృద్ధి చెందుతానే ఉంటారు, మీ జీవితం అభివృద్ధి కలుగుతానే ఉంటది. అయితే చూడండి, ఏ మాత్రం దేవుణ్ణి ఆనుకునేది మటుకు మనం మానకూడదండి. ఎంత డబ్బు వచ్చినా, ఎంత ఆస్తులు వచ్చినా, ఎంత సంపదలు వచ్చినా, ఆమేన్ చెప్పండి. ఎందుకంటే నాకు స్టార్టింగ్లో నేను వచ్చేటప్పుడు నాకు తెలుసు, ఒక్క రూపాయి మీరు కానుక ఇయ్యాలంటే కూడా చాలా కష్టం. అవును కదండి? అవునమ్మా, నేను చూస్తున్నాను. అయితే పోయే పోయే దేవుని దీవెనలు ఎక్కువ అవుతూనే ఉంటాయి మీకు, అది ఏమాత్రం ఆగిపోదు. అయితే దేవుని దీవెనలు ఎక్కువయ్యే కొంది సైతాన్ని ఎలాగైనా మిమ్మల్ని టచ్ చేయాలని చూస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందుకనే ఎక్కువ ఈ మధ్యకాలం నేనే చాలా పెద్ద శోధనలో ఉన్నాను. అందుకని ఎక్కువ బయటికి వెళ్ళేదిలే. ఇప్పుడు నాకు వాక్యం చెప్పేటప్పుడు కూడా నేను ఆలోచించాల్సి వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా. అయినా భయం లేదండి.
ఎందుకంటే దేవుని కొరకు నేను పిలువబడి ఉన్నా, దేవుని పని చేసేదానికనే నేను ఏర్పాటు చేసుకోబడి ఉన్నా. దేనికి భయపడేది లేదు, దేనికి నేను ఎదురు చూసేది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుడే నా ఆధారం అని చెప్పి అనుకుంటున్నాను కనుక దేవుడు ఎంతవరకు నడిపించుకొని తీసుకొని వస్తూ ఉన్నాడు.